ఇండియాలోకి HMPV వైరస్ ఎంట్రీ, కర్ణాటకలోనే 2 పాజిటివ్ కేసులు నమోదు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. చైనాలో కలకలం రేపుతున్న కొత్త వైరస్ హెచ్ఎంపీవీ దేశ సరిహద్దులు దాటేసింది. అనుకున్నట్లుగానే ఇండియాలో తిష్టవేసింది. ఇప్పటికే 2 పాజిటివ్ కేసులు కర్ణాటకలో నమోదవడం డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్లుగా కనిపిస్తుంది. హ్యూమన్ మెటాప్నెమో వైరస్ ఇది ఓ కొత్త పేరులాగానే అనిపించవచ్చు. ఈ వైరస్ అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, దాని లక్షణాలు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఇది చిన్నపిల్లలు, వృద్ధులు లేదా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి ఎక్కువ ప్రమాదం కలిగిస్తుంది. ఈ వైరస్ సాధారణ జలుబులా కనిపించవచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో ఇది చాలా తీవ్రమైన అనారోగ్యానికి కారణమవుతుంది. మనం రోజు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల కూడా ఈ వైరస్ మనకి రావచ్చు. ఈ వీడియోలో దీని గురించి మొత్తం క్లియర్గా, సింపుల్గా తెలుసుకుందాం. చివర్లో మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు అవసరమైన కొన్ని టిప్స్ కూడా ఇస్తాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. హెచ్ఎంపీవీ 2025లో చైనాలో కొత్త వైరస్ వ్యాప్తి చెందిందన్న వార్తతో ప్రపంచం మొత్తం మళ్లీ భయాందోళనకు గురైంది. కరోనా తరువాత ఇప్పుడు చైనా నుండి వచ్చిన కొత్త వైరస్ ప్రపంచ వ్యాప్తంగా వ్యాపించి కొత్త మహమ్మారి వస్తుందనే భయం అందరిలో నెలకొంది. ఇప్పుడు ఈ భయం నిజమేనని తెలుస్తుంది. ఎందుకంటే చైనా తర్వాత భారతదేశంలో కూడా హెచ్ఎంపీవీ కనుగొనబడింది. భారతదేశంలో హెచ్ఎంపీవీ 2 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. 2 కేసులు కర్ణాటకలో నమోదవడం డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్లుగా కనిపిస్తోంది. మిగిలిన రాష్ట్రాలు కూడా అప్రమత్తం అయ్యాయి. అటు ఢిల్లీలోని పలు హాస్పిటల్స్ లో ఐసోలేషన్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కర్ణాటకలోని బెంగుళూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో 8 నెలల బాలుడికి హెచ్ఎంపీవీ సోకింది. హాస్పిటల్ ల్యాబొరేటరీ నిర్వహించిన పరీక్షలు హెచ్ఎంపీవీని నిర్ధారించాయి. ఈ విషయాన్ని కర్ణాటక ఆరోగ్య శాఖ, ఐసీఎంఆర్, కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖకు తెలియజేసింది. పిల్లలకి ప్రయాణ చరిత్ర లేదు, అంటే అతను ఎక్కడికి ప్రయాణించలేదు. ఇక ఫస్ట్ కేసు నమోదైందనే భయంలో వైద్య ఆరోగ్య సిబ్బంది ఉన్న సమయంలోనే మరో పాజిటివ్ కేసు కూడా నమోదైంది. 3 నెలల చిన్నారికి వైద్య పరీక్షలు నిర్వహించడంతో శిశువుకి పాజిటివ్ వచ్చినట్లుగా వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. రెండో కేసు సిటీలోని బాప్టిస్ట్ హాస్పిటల్లో నమోదైంది. అయితే ఈ కేసులు ఎక్కువగా 11 ఏళ్లలోపు చిన్నారుల్లో వ్యాప్తి చెందుతోందని వైద్యులు చెబుతున్నారు. ఈ వైరస్ చైనాలో విజృంభిస్తున్న అదే వైరస్ లేదా మరో వేరియంట్ అనేది ఇంకా తెలియలేదు. ఇప్పటికీ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పూణేలోని ఈ సంస్థకు నమూనాలు పంపబడలేదు. ఈ వైరస్ భారతదేశంలోకి రాకముందే Director General of Health Services doctor ఇతర శ్వాసకోశ వైరస్ల మాదిరిగానే హ్యూమన్ మెటాప్ నెమో వైరస్ కూడా జలుబుకి కారణమవుతుందని అతుల్ గోయల్ చెప్పారు. ఇది యువకులు, వృద్ధులలో ఫ్లూ వంటి లక్షణాలను కలిగిస్తుంది. National Centre for Disease Control HMPV seasonal influenza కేసులను నిశితంగా పరిశీలిస్తోంది. అంతర్జాతీయ ఏజెన్సీలతో సంప్రదింపులు జరుగుతోంది. ఈ వైరస్ అంటే ఏంటి? ఇది మానవులకు ఎంత ప్రమాదకరం తెలుసుకోవడానికి ఢిల్లీ ఎన్సీఆర్లోని ప్రసిద్ధ హాస్పిటల్ అయిన సీనియర్ పల్మనాలజిస్ట్ డాక్టర్ మ్యాక్స్ హాస్పిటల్లోని సంప్రదిస్తున్నామని డాక్టర్ శరత్ జోషి తెలిపారు. హ్యూమన్ మెటాప్ నెమో వైరస్ కొత్త వైరస్ కాదని చెప్పారు. కానీ దాని కొత్త వేరియంట్ చైనాలో విధ్వంసం సృష్టించిందని పేర్కొన్నారు. అన్ని వైరస్లు మీ ఊపిరితిత్తులు లేదా శ్వాసకోశానికి సంబంధించినవి అని డాక్టర్ శరత్ జోషి చెప్పారు. వీటన్నిటిలో మొదటి లక్షణాలు ముక్కు దిబ్బడ, గొంతు నొప్పి, దగ్గు లేదా తుమ్ము. దీని లక్షణాలు జ్వరం మరియు శరీరం అలసట. కరోనాలో చూసినట్లుగా ప్రజలు రుచిని మరియు వాసనను గుర్తించలేరు. హ్యూమన్ మెటాప్ నెమోవైరస్ నివారణ కోసం జాగ్రత్తలు: చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, రోజుకు పలుమార్లు సబ్బు మరియు నీటితో చేతులు శుభ్రం చేసుకోవడం అలవాటు చేసుకోండి. సబ్బు అందుబాటులో లేకపోతే ఆల్కహాల్ ఆధారిత హ్యాండ్ శానిటైజర్ వాడండి. దగ్గు లేదా తుమ్ముతున్నప్పుడు చేతిలో కాకుండా మీ మోచేతిని ఉపయోగించండి. అలా చేయడం వల్ల ఇతరులకు వైరస్ వ్యాపించకుండా ఉంటుంది. వైరల్ ఇన్ఫెక్షన్ల సమయంలో బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ ధరించడం మంచిది. ఇది మీకు వైరస్ సోకకుండా లేదా ఇతరులకు వ్యాపించకుండా చేస్తుంది. ప్రధానంగా చల్లటి వాతావరణం ఉన్న సమయంలో ఎక్కువగా జనాలు గుమిగూడే ప్రదేశాలను వీలైనంత దూరంగా ఉండండి. చేతులు శుభ్రంగా లేని సమయంలో ముఖం, కళ్ళు, ముక్కు మరియు నోటిని తాకకండి. గ్లాసులు, ఫోర్కులు, స్పూన్లు లేదా ఇతర వ్యక్తిగత వస్తువులను పంచుకోవద్దు. జలుబు, దగ్గు, జ్వరం లాంటి లక్షణాలు ఉంటే ఇంట్లోనే విశ్రాంతి తీసుకోండి. ఇది మీకే కాదు, మీ చుట్టుపక్కల ఉన్నవారికి రక్షణ ఇస్తుంది. మంచి రోగనిరోధక శక్తి కోసం వ్యాయామం చేయండి మరియు పౌష్టికమైన ఆహారం తీసుకోండి. మీకు లేదా మీ కుటుంబ సభ్యులకు తీవ్రమైన లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు మరియు రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. పిల్లల దగ్గర హెల్త్ హైజీన్ పాటించేందుకు వారిని ప్రోత్సహించండి. వారికి సాధారణ ఆరోగ్యపు అలవాట్లు నేర్పండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఈ జాగ్రత్తలను పాటించడం వల్ల మీ కుటుంబం వైరస్ నుంచి రక్షితంగా ఉంటుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.